సోషల్ మీడియా అరెస్టులకు సంబంధించి హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. తాజాగా సౌందరరెడ్డి అరెస్టు మీద దర్యాప్తు చేయాలి అనేది ఆయన మీద పెట్టిన గంజాయి కేసు ఏదైతే ఉందో, పోలీసులు తమ చట్టవిరుద్ధమైన చర్యలను కప్పిపుచ్చుకునేందుకే ఈ గంజాయి కేసు పెట్టారు అంటూ ప్రాథమికంగా అభిప్రాయపడిందట హైకోర్టు. ప్రధానంగా వైసీపీ వాలంటీర్ విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుంటూరు జిల్లా తాడేపల్లికి చెందిన కుంచాల సౌందరరెడ్డి అలియాస్ సవేంద్రరెడ్డి అరెస్ట్ విషయంలో పోలీసులు చట్టవిరుద్ధ చర్యలు కప్పిపుచ్చుకునేందుకు ఆయన్ని గంజాయి కేసులోకి లాగారు అనేది హైకోర్టు ప్రాథమికంగా అభిప్రాయపడింది. వారెంట్ లేకుండా అరెస్టు చేశారని, సుప్రీంకోర్టు వివిధ తీర్పుల్లో ఇచ్చిన మార్గదర్శకాలను పాటించలేదని స్పష్టం చేసింది. ఈ వ్యవహారంపై దర్యాప్తు చేయాలని సిబిఐని ఆదేశించింది. సిబిఐ ఏపీ విభాగాధిపతిని సుమోటోగా వ్యాజ్యంలో ప్రతివాదిగా చేర్చింది. దర్యాప్తు చేసి ప్రాథమిక నివేదిక ఇవ్వాలని ఆదేశిస్తూ విచారణను అక్టోబర్ 13కు వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ are Raghunandan Rao అలాగే జస్టిస్ టిసిడి శేఖర్ల ధర్మాసనం ఈ మేరకు కీలక ఉత్తర్వులు అయితే ఇచ్చింది. వాస్తవానికి ఈ నెల 22న తన భర్తను పోలీసులు అక్రమంగా నిర్బంధించారంటూ సౌందరరెడ్డి భార్య లక్ష్మీ ప్రసన్న 23న హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ నెల 24న జరిగిన విచారణలో ప్రత్తిపాడు ఎస్హెచ్ఓ హైకోర్టుకు హాజరై సౌందరరెడ్డిని గంజాయి రవాణా కేసులో తాము అరెస్ట్ చేశామన్నారు. అరెస్ట్ సమయంలో పోలీసులు యూనిఫామ్ ఎందుకు ధరించలేదు అని ధర్మాసనం అడిగిన ప్రశ్నకు నిందితుడు అప్రమత్తమై తప్పించుకుపోయే ప్రమాదం ఉందని బదులిచ్చారు. ధర్మాసనం జోక్యం చేసుకుంటూ సౌందరెడ్డిని 22న రాత్రి 7:30కు నుంచి 8:45 మధ్య అరెస్ట్ చేశామని మీరు చెప్తున్నారు. అదే రోజు తన భర్తను అపహరించారని సాయంత్రం 7 గంటలకు సౌందరెడ్డి భార్య తాడేపల్లి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఆమె తరపు న్యాయవాది చెప్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీస్ స్టేషన్లో సీసీటీవీ ఫుటేజ్ని తమ ముందు ఉంచాలి అనేది తాడేపల్లి పోలీసులను ఆదేశించారు. మరోవైపు సెల్ ఫోన్ లొకేషన్ వివరాలు కూడా సమర్పించాలని పేర్కొన్నారు. ఏది ఏమైనా ఇక్కడ సోషల్ మీడియా యాక్టివిస్టులు ఈ కేసులోనే కాదు, మరికొన్ని కేసుల్లో కూడా, మరికొన్ని అరెస్టుల్లో కూడా, ఎందుకంటే అవన్నీ సాక్షి డీటెయిల్గా రాసింది. అందులో వేరే అంటే సోషల్ మీడియా యాక్టివిస్టులు ఎవరైతే ఉంటారో ఈ పోస్టులు పెట్టిన వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా, వాళ్ళని ఏదో కేసులు, ఇంతకుముందు BNS 111 act అని పెట్టేవారు. ఇప్పుడు ఈ గంజాయిలో కేసులోనో లేదంటే అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్నారు, గంజాయితో పట్టుబడ్డారు, ఇలా కేసులు పెట్టి వాళ్ళని వేరే కేసులు పెట్టి వేధిస్తున్నారు అనేది ఇప్పుడు అభిప్రాయపడింది హైకోర్టు. అందుకే దానికి సంబంధించిన పూర్తి వివరాలు కోర్టుకు అందించాలని అయితే కోరింది.